ఓం సాయిరామ్, ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి, శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. సాయిరామ్ సాయిరామ్ అండి. ఎలా ఉన్నారు మన సాయి బంధువులందరూ? అందరూ బాగుండాలని బాబాని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మొన్న శనివారం రోజు నా పుట్టినరోజు సందర్భంగా మన సాయి బంధువులందరూ కూడా నాకు చాలా బ్లెస్సింగ్స్, విషెస్ అనేవి చేశారు. అందరికీ కూడా పేరు పేరున మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఆ బాబావారితో పాటు మీ సపోర్ట్ కూడా నాకు ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియోలో వచ్చేసి బాబావారు ఏం చెప్తున్నారంటే, తల్లి అహం వదలని రోజు నీ యొక్క పతనమే అని చెప్తున్నారు. అంటే నేను, నాది, నాకు, ఎంతసేపు నా నా అనే పదాలు ఎక్కువగా వాడుతుంటే అది అహంకారం అవుతుంది. అది వదలని రోజు మనకి పతనమే అని మన గురువుగారు, మన బాబావారు మనకి చెప్తున్నారనమాట. అది ఒక చిన్న కథ రూపంలో తెలియజేస్తున్నారు బాబావారు. కథ ఏమిటంటే, ఒక చిన్న గ్రామంలో ఒక శిల్పి ఉండేవాడు. ఆ శిల్పి బొమ్మలను చాలా అందంగా చెక్కేవాడు. ఎవరిని చూసినా ఆ ఊరి రాజుగారు కానీ రాణిగారి కానీ ఎవరైనా సరే శిల్పి ద్వారా అనే వాళ్ళ యొక్క బొమ్మలు అనేవి అందంగా చెక్కించుకుంటూ ఉండేవారు అనమాట. అతని శిల్పకళను మెచ్చి రాజుగారు కూడా ఎంతో నగదు బహుమతులు అన్నీ ఇచ్చేవారనమాట. అది చూసి ఇంకా అతనికి గర్వం అనేది పెరిగిపోయింది. నాకు మించిన వాడు లేడు, నన్ను మించి ఎవడూ చేయలేడు ఈ శిల్పకళ అనేది అని చెప్పి అహంకారం ఎక్కువైపోయింది, గర్వం ఎక్కువైపోయింది. అయితే ఏమవుతుంది, ఆ ఊరికి ఒకసారి ఒక మునిగారు వస్తారనమాట. ఒక ముని వచ్చి ఒక ఆశ్రమం ఏర్పాటు చేసుకుని అక్కడే ఉంటూ తనకు తెలిసిన విషయాలు, మంచి విషయాలు అనేవి అందరికీ తెలియజేస్తూ ఉంటాడనమాట. అయితే ఒకసారి ఆ విషయం ఆ నోట ఈ నోట విని ఆ విషయం తెలుసుకుని ఇతను కూడా ఆయన దగ్గరికి వెళ్ళాలని చెప్పని ముందుగానే ఒకసారి ఆయన్ని చూసి వచ్చి, కలవకుండా చూసి వచ్చేసి ఆయన యొక్క రూపం అనేది చెక్కుతారనమాట. చెక్కి అది బహుమతిగా తీసుకువెళితే ఇంకా బాగుంటుంది ఆయనకి, ఇంకా గొప్పగా చెప్పుకుంటారు నా గురించి, అందరికీ తెలుస్తుంది, ఆయనకు కూడా నా గొప్పతనం తెలుస్తుంది అనే ఊహతో అతని యొక్క శిల్పాన్ని చెక్కి తీసుకువెళ్తాడనమాట. అది చూసి ముని చాలా సంతోషపడతాడు. బళా నాయన బళా, చాలా బాగా చేశావు, నీకు ఎంతో నేర్పు ఓర్పరితనము ఉంది, చక్కగా నీ యొక్క ఈ శిల్పకళ మాత్రం చాలా బాగుంది, ఇంకా అభివృద్ధి చెందుతావు నువ్వని చెప్పి అతని వైపు చూస్తాడనమాట. అతని వైపు చూస్తే అతను ఆనందంతో చాలా మునకలు వేస్తూ ఉంటాడు. కాకపోతే అతని యొక్క నుదుటి రాత అనేది ఆ మునికి తెలుస్తుంది. ఏంటి, అతనికి త్వరలో మృత్యు సమీపిస్తున్నది, మృత్యు అనేది ఉన్నది అతని అనే విషయము ముని అతని ముఖం చూడగానే తెలుస్తుందన్నమాట. అది చూసి ముని సైలెంట్ కామ్గా ఇదైపోతారు, సైలెంట్ అయిపోతారనమాట. ఏంటి అండి ఎలా అయిపోయారు ఒక్కసారిగా నన్ను చూసి, ఏమైంది ఏంటి అని అంటే, ఏం లేదు నాయనా అని చెప్తే, పర్లేదు చెప్పండి, ఏమన్నా తప్పు ఉందా, ఏమన్నా తప్పు చేశానా, పొరపాటు జరిగిందా ఈ శిల్పకళలో అని చెప్పని అడిగితే, అదేం లేదు నాయన, అదంతా బాగానే ఉంది, కానీ నీ గురించి తలుచుకుంటేనే నాకు బాధగా ఉంది అని చెప్తాడనమాట. ఏమైంది ఏంటి అని అంటే, నీకు మృత్యు సమీపించుచున్నది, నీకు త్వరలో మరణగండం ఉన్నది, అందుకనే నాకు విచారంగా ఉంది నాయన అని చెప్పని చెప్తాడనమాట. ఆ విషయం తెలుసుకుని ఇక ఏం మాట్లాడకుండా ఇక సరేననేసి వచ్చేస్తాడనమాట. ఇంటికి వచ్చి బాగా ఆలోచిస్తాడు. నా పేరు ప్రతిష్టలు ఇంత బాగా ఉన్నాయి, అందరిలో గొప్ప పేరును సంపాదించుకున్నాను, డబ్బును సంపాదించుకున్నాను, చక్కగా జీవితంలో సెటిల్ అయిపోయి హ్యాపీగా గడుపుదాం అనుకునే టయానికి నాకు ఈ వార్త తెలిసింది, ఏం చేయాలి అని చెప్పి ఆయన నిద్ర పట్టక రాత్రి తెల్లవార్లు బాగా ఆలోచిస్తాడు. ఆలోచించి తనకు ఒక ఆలోచన వస్తుంది. ఏంటంటే తనలాంటి 10 శిల్పాలను చెక్కి పెడితే మృత్యుదేవత వచ్చినప్పుడు గుర్తుపట్టలేదు, ఎవరో ఒకరిని తీసుకుని వెళ్ళిపోతుంది కదా బొమ్మని అని చెప్పని పిచ్చి ఆలోచన చేస్తాడనమాట. అయితే సర్లే అని తనకులాగా సేమ్ అచ్చంగా తనలాగా ఉండేటట్టు ఒక 10 శిల్పాలను చెక్కి తన బెడ్రూమ్, అదే తన యొక్క విశ్రాంతి గృహం ఉంటుంది కదా స్థలము, అందులో తన బెడ్రూమ్లో పెట్టుకుని ఉంటాడనమాట. పడుకోబెట్టేసి వాటిల్లోనే పడుకుంటాడనమాట. అయితే మృత్యుదేవత వస్తుంది. మృత్యుదేవత వచ్చి అందరినీ చూస్తుంది. చూసి అందరూ ఒక రకంగా ఉన్నారు అంటే ఇతను శిల్పి అయి ఉంటాడు, ఇంత బాగా చెక్కాడు, చాలా బాగా చెక్కాడు అని చెప్పి అనేసరికి అతను వింటున్నాడు, అలాగే పడుకుంటున్నాడు సైలెంట్గా. అందరినీ తిరిగి చూసి వెళ్ళి మొత్తం లైన్లో చూసుకుంటూ వెళ్ళి అసలు వ్యక్తి ఎవరో నాకు తెలియటం లేదు, ఎంత బాగా చెక్కాడు శిల్పి, ఎంత గొప్ప నేర్పరితనం ఉన్నది అని చెప్పని అంటుందంట. సరే అని చెప్పి మళ్ళీ నా వల్ల కావటం లేదు, యమధర్మరాజును అడిగి వస్తాను అని చెప్పని కొంచెం ముందుకు 4 అడుగులు వేసిన తర్వాత మళ్ళీ వెనుక తిరిగి వచ్చి ఒక బొమ్మ దగ్గర నిలబడి అయ్యయ్యో ఈ బొమ్మలో కాస్త లోపం అనేది జరిగిందే అని చెప్పని అంటుందన్నమాట. అనేసరికి ఇంకా అతను తట్టుకోలేక ఎక్కడ ఏం జరిగింది, నా శిల్పకళలో లోపమా అని చెప్పనేసి పడుకున్న వాళ్ళు లేచి వచ్చేస్తాడనమాట. అప్పుడు ఆమె అంటుంది, పిచ్చివాడ, నీ శిల్పంలో లోపం ఏమీ లేదు, నీలోనే ఉన్నది లోపము. నీవు చావు గడియల దగ్గర ఉన్నా కూడా నీ అహంకారం అనేది పోలేదు, నీ గొప్పతనం తగ్గకూడదు, నీకు ఎప్పుడు పేరు ప్రతిష్టలు వాటిని సంపాదించుకోవడానికి పాకుల్లాడుతున్నావు. నేను మామూలుగా నిన్ను కనిపెట్టడం కోసమే ఇలా చిన్న మాటలాగా మాట్లాడాను, నేను నిన్ను నీ అంతటి నిన్ను బయటికి తీసుకురావడానికి. చూసావా, నీలో అహంకారం అనేది నిన్ను పట్టించేసింది ఎప్పటికైనా అని చెప్పనేసరికి ఏమీ మాట్లాడలేక కామ్గా ఊరుకుంటాడు. ఇక మరణదేవతతో పాటు వెళ్ళిపోతాడు. తన సమయం అనేది ముగిసిపోతుంది. అలాగే మనలో ఉన్న అహంకారం అనేది కూడా అప్పుడప్పుడే కాదు, ఏ చిన్న విషయంలో అయినా ఇతరులతో పోల్చుకున్నా సరే అహంకారం అనేది బయటికి వచ్చేస్తుంది, ఎట్టి పరిస్థితుల్లో అయినా వచ్చేస్తుంది. మనకన్నా ఒకళ్ళు బాగా పనిచేస్తున్నారు అంటే వాళ్ళలో లోపాలను ఎతుకుతాం. లోపాలను ఎతుకుతున్నామంటే ఏంటి అర్థం అంటే మనకు ఎలాంటి అహంకారం లేకపోతే అవును నిజమే అని చెప్పి మనస్ఫూర్తిగా వాళ్ళని అభినందిస్తాం, మనసులో నుంచి వస్తుంది, అవును నిజమే ఆవిడ చాలా మంచిది అని చెప్పని. అలా కాకుండా ఎవరన్నా ఆవిడ చాలా మంచిది అన్నారనుకోండి, అంతేలే అలా కాదులే, ఇంట్లో ఉంటుంది అసలు రూపం, బయట ఒక రకంగా ఉంటుంది, ఇంట్లో ఒక రకంగా ఉంటుందంటే అది ఆవిడలో లోపం ఎత్తి చూపడం కాదు, మనలో అహంకారం అనేది బయటకు వస్తుంది. అది మనలో ఉన్న పరిస్థితి అనమాట. అది ప్రతి విషయంలో రాకుండా చూసుకోవాలి, ఎవరిలో అయినా సరే. కాదనుకోండి అట్లా కామ్గా ఊరుకోవాలి, కానీ మనం అనేది వాళ్ళని ఎత్తి చూపకూడదు ఎప్పుడు కూడా. అదే చెప్పేది బాబావారు. కాబట్టి మనలో ఉన్న అహంకారం అనేది తగ్గించుకోవాలి. ఒకళ్ళు మించిన వాళ్ళు ఒకళ్ళు ఉంటారు, ఒకళ్ళు ఒక టాలెంట్ ఉంటే ఇంకొకళ్ళు ఇంకొక టాలెంట్ ఉంటుంది. ఒకళ్ళు మించిన వాళ్ళు ఒకళ్ళు ఉంటారండి. ఎప్పుడు ఒకళ్ళే గొప్ప అవ్వరు ఏ విషయంలోనైనా సరే. కాబట్టి మనలో ఉన్న తప్పులను సరి చేసుకుంటూ మనము మనలో ఉన్న అహంకారాన్ని తొలగించుకుంటూ మంచి జీవితాన్ని, ప్రశాంత వాతావరణాన్ని కలిగి ఉండాలి. అలా మనల్లో అహంకారం అనేది ఎప్పుడు బయటకు వచ్చినా అది ఒక్కొక్కసారి పెద్ద పెద్ద గొడవలకు దారితీస్తుంది. అది ఆ పరిస్థితుల్లో ఉన్న వాళ్ళకి ఖచ్చితంగా అర్థమవుతుంది. కాబట్టి గొడవలు లేకుండా సామరస్యంగా మంచితనంగా ఉంటూ అందరితో ఉండాలంటే మనలో ఉన్న అహంకారం అనేది పూర్తిగా తొలగిపోవాలని చెప్పి మన సాయి బంధువులందరికీ తెలియచేసుకుంటూ బాబావారి ఆశీస్సులు మన సాయి బంధువులందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇట్లు మీ లవ్ గాని. ఓం సాయిరామ్.